ಹಲೋ ನಮಸ್ತೆ ಮಾತಾಡ್ಕೊ ಇನ್ನೊಂದು ಸ್ಪೆಷಲ್ ಐಟಮ್ ಬೈದಿ ಬೋಟ್ ತಕ ಸೌಂಡ್ ಬಾರ್ ಬೈದಿ ತೂಕ ಹೆಂಚು ಉಂಡ್ ಕ್ವಿಕ್ ಅನ್ಬಾಕ್ಸಿಂಗ್ ಮಾಡ್ತದೆ ಎಂಚ ಉಂಡಿ ತೂಕ ಸೊ ಮೂಲೆ ಉಂಡ ಪ್ರಾಡಕ್ಟು ಬೋಟ್ ಬಾರ್ ಟೂ ತೌಸಂಡ್ ಸಿಕ್ಸ್ಟಿ ಡಾಲ್ಬಿ ಡಾಲ್ಬಿ ಸಪೋರ್ಟ್ ಅಟ್ಮಾಸ್ಟಿ ಸಪೋರ್ಟಿಕ್ ಬೋಟ್ ತಕೊಂಡ ಸೊ ನೆಕ್ ಟೋಟಲ್ ಪ್ರೈಸ್ ಬರ್ತದೆ ಸೆವೆನ್ ತೌಸಂಡ್ ಫೈವ್ ಹಂಡ್ರೆಡ್ ಏಳುವರೆ ಸಾವಿರ ತೂಕ ಓಪನ್ ಆಲ್ ಏನು ಉಂಟು ತೂಕ ండు మరి అంచెనేను అంచనేనా డాల్బీ సపోర్ట్ ఇప్పుడు నేను చెప్తా సౌండ్ బార్ బ్లూటూత్ ఫైవ్ పాయింట్ త్రీ అంచెని మల్టీ కనెక్టివిటీ బ్లూటూత్ ఆక్స్ యూఎస్బీ ఆప్టికల్ అండ్ టీవీ పూర ఇక్కడ ఆపుడు ఈక్వలైజర్ మోడ్లో ఉండు డైనమిక్ ఎల్ఈడి లైట్ల సపోర్ట్ ఉండు అంచెనే వైఫై రిమోట్ ప్రతి వంజెల సీక్ వంద ఉండు తొట్టు ఊక క్విక్ అన్బాక్స్ మలబా ఎంచు ఉండు ఊక ಕುಚ್ಚೆಲ್ಲ ಬಾರಿ ಕ್ಯೂರಿಯಾಸಿಟಿ ಡೊಂಡು ಮಾತ್ರ ಹೆಂಗೆ ಉಲ್ಲ ಏನು ಉಂಡು ಬಂದು ಅಥವಾ ಬಿಲ್ಲಿ ಹಾಂ ತೂಕ ಉಲ್ಲ ಏನಂತ ತೂಕ ಉಂಟಲ್ಲ ಮೂಲೆ ಅವಾ ಹ್ಮ್ ಹೆಂಗೆ ಜಾಸ್ತಿ ಕ್ಯೂರಿಯಾಸಿಟಿ ಕುಚ್ಚಗೊಂಡಿದ್ದೆ ಬಲ್ಲ ಬಲ್ಲ ಒಂದಾಯ್ತಾ ರಿಮೋಟು

యూజర్ మ్యాన్ తూదే మాత్ర పూర తుకోడా వ్యాట్ సపోర్ట్ అప్ అనిచితు టు పైంట్ వన్ సౌండ్ బార్ సో నెత్త సౌండ్ క్వాలిటీ అంతూ నెక్స్ట్ లెవెల్ ఉండగే సో అవైస్కర నార్డర్ మి సో ఎంచుక పూరా ఇన్స్టాలేషన్ మల్తీవక్క డాల్బీ అట్మాస్ అట్మోస్లో సపోర్ట్ ఉండు ఫైవ్ పైంట్ త్రీ సపోర్ట్ ఉంటుంది బోట్ దాకల్ సిగ్నేచర్ సౌండ్ మస్తిష్ సౌండ్ క్వాలిటీ సో అయితే ఆర్డర్ なかなか分からない。<noise> ెత్త బోర్డ్ అండ్ ఈ సౌండ్ బార నెత్తం పాడబా డిస్క్రిప్షన్ బై మల్పి నిక్లే బోర్డ్ అండ్ సో ప్రైస్ సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ రుపీస్ ఎంక సిక్ నిక్లే ఆఫర్ ఇక కమ్ పోదు బై మన ప్లే బోర్డ్ అంట ప్రొడక్ట్ అంతా నెక్స్ట్ లెవెల్ ఉండు సౌండ్ క్వాలిటీ అంటూ ఐటీ మేడ్ పాత్ర రెగ్గేజ్ సో అది అయ్యి బ్లాగడు నెక్స్ట్ వంజ్ అడ్డ బ్లాగ్ ఎక్కువ కాదమ్మటా మాత్ర రెగ్గలా టా బాయ్ బాయ్